భజంత్రీలు భజంత్రీలు గోవిందా. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. పాణిగ్రహణం కరిష్యే. అలా అమ్మవారికి అయ్యవారికి కుడి చేతిని పెట్టండి. ప్రజామేకామస్సముచ్యత
భగవో మేకామస్సముచ్యత
ప్రజాపతిస్యామ్యసః
సస్సవః కామస్తృప్తిమానందం తస్యాగ్నే బాధేహమ
మోద ప్రమోద ఆనంద
సస్సవః
తృప్త్యేవ కామస్య తృప్యాణి
ఏవం భగస్య తృప్యాని హంతే చంద్రమా
ఆదిత్య సత్యమో విరతి ఆపత్త సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామేకామస్సముచ్యత
వసో మే కామస్సముచ్యత.
కూర్చోండి. పాణిగ్రహణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఆ రకంగా మరి దశ పూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం మాతృవంశానాం, అటు గతించిన 10 తరాలు తాత ముత్తాతలు, రాబోయే 10 తరాలు కొడుకు మనవడు ముని మనవడు ఇని మనవడు 10 తరాలు, 20 తరాలు, మన తరం 21 తరాలు ఈ కన్యాదానం చేయడం వల్ల ఫలితాన్ని పొందుతాం. మరి ఇప్పుడు కొంతమందికి అమ్మాయిలు ఉండట్లేదు, అబ్బాయిలే ఉంటారు. కొంతమంది గ్రహరీత్యా సంతానం ఉండట్లేదు. అటువంటి వారికి ఇలా భగవంతుడికి కన్యాదానం చేయడం వల్ల ఆ ఫలితాన్ని కూడా పొందవచ్చు. అంతేకాకుండా ఈ పితృదేవతలు ఎవరైతే పూర్వజన్మ సుకృతం వల్ల పాపకర్మల వల్ల పాపలోకాల్లో పాపాన్ని అనుభవిస్తున్నారో అటువంటి వారు ఇక్కడ కన్యాదానం చేయడం.